నాకు పర్సనల్ నెంబర్ ఉంటుంది, ఓ నెంబర్ ఉంటుంది కలెక్టర్
అన్నీ అయిపోయినాయి సార్. చివరికి ఏంటంటే మూతలు లాంటివి మన మట్టిలో
పార్కింగ్ లొకేషన్స్ అన్నీ 12.
లొకేషన్స్ పార్కింగ్ వచ్చేసి ఇక్కడ 4 సార్.
ఇవాళ నేను పర్టికులర్గా రావటానికి కారణం కూడా అదే. మనం చేసుకున్నాము సక్సెస్ఫుల్గా మీ అందరి సహకారంతో. ఆ తర్వాత కూడా మొత్తం క్లీన్ చేసి వెళ్ళాలి. మనం అక్కడితో మనం అయిపోవటంతో మన పని అవ్వలేదు కదా. కమిషనర్ గారికి చెప్పాను, అవుట్స్ బయట వాళ్ళని ఎంగేజ్ చేసుకుని హైవేస్ మీద ఉన్న తోరణాలు, ఫ్లెక్స్లు వచ్చేప్పుడు మొత్తం అన్నీ అయ్యే ఉన్నాయి. అది ఆల్రెడీ జోనింగ్ చేసాం అప్పుడు. అది ఎక్కడ ఇక్కడ బై ట్యూస్డే ఈవినింగ్ అంతా కూడా క్లియర్ అవ్వాలి. రోజు చేశారు బాగా. రెండు టీమ్స్ని ఆ రోడ్ల మీద కూడా పెట్టండి. ఓకే, అటు వెళ్దాం. కడపలో అత్యంత వైభవంగా జరిగినటువంటి మహానాడు ఉత్సవాన్ని ప్రపంచం మొత్తం కూడా చూడటం జరిగింది. లక్షలాది మంది రాష్ట్రం నలుమూల నుంచి కూడా కడపకి చేరుకుని
మళ్ళా లోగో కనపడలే.
అన్న నందమూరి తారక రామారావు జన్మదినాన్ని, అదేవిధంగా మరి గత సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు, రాబోయే రోజుల్లో మరి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నాం, ఇటువంటి అనేక అంశాలపైన అనేక తీర్మానాలు జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు లోకేష్ గారి సారథ్యంలో మరి పార్టీ పటిష్టత పైన, యువ నాయకత్వాన్ని ఏ విధంగా ప్రోత్సహించాలి అన్న అంశాలపైన, అదేవిధంగా లోకేష్ గారు ఆవిష్కరించినటువంటి 6 శాసనాలు ఏవైతే పార్టీకి దశాదిశ నిర్దేశించబోతున్నాయో భవిష్యత్తులో వాటన్నిటిపైన కూడా అద్భుతమైనటువంటి చర్చ జరగటం, ప్రజలందరూ కూడా అద్భుతంగా స్పందించారు. మరి స్థానికంగా మా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, అదేవిధంగా మా పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారి సారథ్యంలో అత్యంత వైభవంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి మహానాడుగా కడప మహానాడు నిలిచినటువంటి పరిస్థితి. ఈ మహానాడును ఒక స్వచ్ఛ మహానాడుగా కూడా మేము నిర్వహించుకోవటం జరిగింది.
శానిటేషన్ పైన, పరిశుభ్రత పైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టి మరి స్వచ్ఛాంధ్ర ఉద్యమాన్ని సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారే ఇవాళ రాష్ట్రంలో ముందుకు నడిపిస్తున్నటువంటి సందర్భంలో స్వచ్ఛతకి మనం ప్రాముఖ్యతనివ్వాలి. అదేవిధంగా మనం వాడేటటువంటి వస్తువులు కూడా రీసైక్లబుల్ అండ్ బయోడిగ్రేడబుల్ వస్తువులు ఉండాలి అన్న కాన్సెప్ట్ని తీసుకుని ఒక స్వచ్ఛ మహానాడుగా కూడా దీన్ని నిర్వహించుకున్నాం. ఈసారి శానిటేషన్ పరంగా కూడా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుని భోజనాల వద్ద కానీ, కిచెన్ ఏరియాలో కానీ, ప్రాంగణంలో కానీ ఆ 3 రోజులు కూడా పరిశుభ్రత విషయంలో అత్యంత దృష్టి పెట్టి, శ్రద్ధ పెట్టి స్వచ్ఛ మహానాడు కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. ఎక్కడా కూడా చెత్త అనేది లేకుండా, ఇక్కడ అపరిశుభ్రంగా లేకుండా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఈ హ్యాంగర్స్ ఇవన్నీ తొలగించి ఇక్కడ ఎటువంటి వేస్ట్ అనేది లేకుండా కూడా ప్రాంగణాన్ని మళ్ళీ పరిశుభ్రంగా మనం అప్పచెప్పాలని కూడా ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేయటం, లోకేష్ గారు కూడా డైరెక్షన్స్ ఇవ్వడంతో.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.